హలో అండి, నమస్తే. Welcome back to Kalpana Vantasala. ఈరోజు మన వంటశాలలో పులి బొంగరాలు, రాయలసీమ వైపు పొంగనాయలు అంటామండి. వీటిని కారం పచ్చడితో కానీ అలాగే పొడి వేసుకొని కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ క్యారెట్తో పులి బొంగరాలు వేసి చూపిస్తున్నానండి. క్యారెట్ తినని వాళ్ళకి ఇలా ఇవి చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. మరి ఈ పులి బొంగరాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి దోసపిండి కావాలండి. బాగా పులిసిందైతే బాగుంటుంది. ఇందులో కొద్దిగా సోడా అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పోపు గింజలు, ఒకటి కానీ రెండు కానీ పచ్చెనగపప్పు, కట్ చేసుకున్న కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము అన్నీ వేసేసి చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేయించుకున్న పోపులోని ఉల్లిపాయలు, క్యారెట్ అంతా ఉంది కదా, అవంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. మనం ఆల్రెడీ కడిపి పెట్టుకున్న బియ్యం పిండిలో కూడా వేసేసుకోవచ్చండి. కానీ చిన్న గిన్నె కలపడానికి కష్టమవుతుందని నేను ఇక్కడ పెద్ద గిన్నెలో పోపు వేసుకొని అందులో పిండంతా కూడా వేసేసుకొని చక్కగా బాగా ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకుంటున్నాను. చివరిగా మనం ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ మరొక్కసారి మనం దీన్నంతా కూడా కలిపేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ మీకు నచ్చితే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు దీనికని ఒక కడాయి ఉంటుందండి, పులి బొంగరాల కడాయి. అది స్టవ్ మీద పెట్టేసి ఈ గుంతల్లో అంతా నూనెతో మనం బాగా గ్రీస్ చేసుకొని కొద్దిగా నూనె ఉండేటట్టు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని చిన్న గెరిటె తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఈ గుంతల్లో వేసేసుకోవాలి. వీటిని గుంత పొంగనాలని కూడా అంటారండి, రకరకాలుగా పిలుస్తుంటారు. ఇప్పుడు మనం ఈ పిండిని అన్ని గుంతల్లో ఫిల్ చేసుకుందాం. జాగ్రత్తగా ఎంత పిండి కావాలో అంత తీసుకుంటే ఇలా అంచులు పడకుండా ఉంటుందండి. మొత్తం కూడా మనం ఇవన్నీ నింపి పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకొని, ఎక్కువ మంట పెట్టేయద్దండి, లోపలంతా ఉడకదు. సన్న మంట మీద కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలాగే మనం వదిలేసామంటే ఈ విధంగా మనకి అన్నీ కాలిపోతాయి. ఇప్పుడు మనం పైనుండి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఇవి తిప్పినప్పుడు మనకు రెండో వైపు కూడా ఆయిల్ ఉంటే చక్కగా వేగుతాయి. ఇలా ఒక రాడ్ తీసుకొని, రాడ్ కాదండి కమ్మి, అది తీసుకొని ఇలా తిప్పుకోవచ్చు. ఒకవేళ దీంతో మీకు రాదనుకుంటే ఒక స్పూన్ లాంటిది తీసుకొని ఒకసారి అలా తీసుకుంటూ మనం దీన్ని రెండో వైపుకి తిప్పేసుకోవాలి. అన్ని పులి బొంగరాలను కూడా మనం ఈ విధంగా తిప్పేసుకోవాలి. మధ్యలో ఉన్న వాటిని ముందు తిప్పుకోవాలండి, ఎందుకంటే మధ్యలో కొంచెం మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది.
వీటన్నిటిని కూడా మనం రెండో వైపుకు తిప్పేసుకొని రెండో వైపు కూడా ఒక రెండు నిమిషాల పాటు వీటిని వేగనివ్వాలి. అప్పుడు లోపలికంతా పిండంతా ఉడికి మనకి పచ్చిదనం అనేది పోయి అన్నీ కూడా చక్కగా కాలిపోతాయి. అంతే అండి. ఈ విధంగా అన్నీ కూడా మనం రెండో వైపుకు తిప్పేసుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకు చక్కగా అన్నీ కూడా కాలిపోతాయి. ఇవి చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. క్యారెట్ అలా కూరగాయలు తినని వాళ్ళకి సన్నగా తరిగేసి అలా కూరగాయలు కూడా ఇందులో వేసేసి చేసామంటే ఇవి ఇష్టం కాబట్టి వీటితో పాటు వెజిటబుల్స్ కూడా తినేస్తారు. అంతే అండి. అన్నిటినీ రెండో వైపుకు తిప్పేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టి కానీ పెట్టకుండా కూడా ఎలా అయినా సరే మనకు చక్కగా కాలిపోతాయి. అన్నిటినీ మనం టిష్యూ వేసిన ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మనం ఈ గుంత పొంగనాల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అలాగే ఈవినింగ్ స్నాక్స్ కానీ రెండిట్లో కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇందులోకి మెయిన్ రాయలసీమ వైపు కారం పచ్చడితో తింటారండి. అనంతపురం సైడు శనగ్గింజల పొడి కూడా వేసుకొని తింటారు. చాలా చాలా బాగుంటుంది కాంబినేషను. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి ఇష్టమైన ఇలా పొంగనాలు చేసి ఇచ్చేసామంటే ఎంత హ్యాపీ అవుతారు కదండి. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా ఇది పాతకాలం వంట కాబట్టి అందరూ కూడా ఇష్టపడతారు. అంతే అండి. అన్నిటినీ ఇలాగా ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం మిగిలిన పిండి ఉంది కదా, దాంతో కూడా రెండు మూడు సార్లు ఇలాగే మనం అన్ని గుంతల్లోకి పిండిని నింపేసి చక్కగా రెండు వైపులా కాల్ చేసుకొని మనం హ్యాపీగా స్నాక్స్గా తినేయచ్చండి. మనం ఉప్మా, దోశ, చపాతీ, పూరి అలా చేసుకుంటాం కదా. ఎప్పుడు తినే దోశని దోశ ఒక్కటే కాకుండా అదే దోశ పిండితో ఇలా గుంత పొంగనాలు వేసుకొని తిన్నామంటే స్పెషల్గాను ఉంటుంది, అందరూ కూడా ఇష్టపడతారు. అంతే అండి. అన్నిటినీ ఇలా చక్కగా కాల్ చేసుకుందాం. ఈ గుంత పొంగనాయల్ని ఇష్టపడని వారు ఉండరండి. అయితే కొంచెం నాలుగైదు సార్లుగా ఇలా వేసుకొని టైం ఎక్కువ పడుతుంది కాబట్టి చాలామంది చేయడానికి కొంచెం బద్దకిస్తారు. మనం పిండి కలిపిచ్చేస్తే కూడా పిల్లలు కూడా వేసేసుకొని హ్యాపీగా తింటారండి. అంతే అండి. వీటిని మనం కాస్త క్యారెట్ వేసి ఈ విధంగా సర్వ్ చేసేసుకున్నామంటే హ్యాపీ హ్యాపీ పిల్లలు పెద్దలు. ఓకే అండి. మా ఈ గుంత పొంగనాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదండి, కారం పచ్చడితో పొడితో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.